ఎన్టీఆర్ తర్వాత అత్యధిక ప్రేక్షక ఆధారం చిరంజీవికే ఉందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. మెగాస్టార్ చిరంజీవి జన్మదినం సందర్భంగా రంగంపేట మండలం దొడ్డిగుంటలో స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినోత్సవం సందర్భంగా 30 మంది రక్తదానం చేశారు. ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి, ఆళ్ల గోవిందు, కొండెపూడి నాని, వెలమర్తి సుధాకర్, దూళ్ల ధర్మరాజు మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యేని సత్కరించారు. శ్రీ గౌతమి నేత్రాలయం 160 మందికి కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. 25 మంది ఆపరేషన్లు చేస్తారు. శ్రీకర హాస్పిటల్, రాజమండ్రి హాస్పిటల్ వారు అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు. 168 మందికి ఉచితంగా పరీక్షలు చేశారు. డాక్టర్లు వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవిందు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, డిఎస్ఎంఎస్ మాజీ వైస్ ఉపాధ్యక్షులు పోతుల వెంకటరాజు, రాష్ట్ర టీఎస్టీయూసీ ఉపాధ్యక్షులు ఉద్దన్రావు శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు, ఆర్ నాగు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు గిరిజాల సత్యబాబు, కొమ్మన రాంబాబు, అనపర్తి నియోజకవర్గం రైతు ఉపాధ్యక్షులు మద్దిపూడి సత్యబాబు, బీజేపీ పార్టీ మండల అధ్యక్షులు మైలవరం సాయిరాం, జనసేన పార్టీ నాయకులు యానాల కొండయ్య, గిరిబాబు, పోతుల చిన్ని కాపు, అడబాల వెంకటరావు, పూసల శ్రీనివాస్, రంగంపేట సొసైటీ చైర్మన్ గారపాటి రాంబాబు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అమృతప్రసాద్ రండి.
చెప్పండి చెప్పండి బాస్, హ్యాపీ బర్త్డే చెప్పండి, హ్యాపీ బర్త్డే చెప్పండి.
వెంకటరావు గారు రండి. సాయిబాబు దా వెంకన్ననే.
వెనక్కి తీయకూడదు. ఏంటిది?
అందరూ కూడా అక్కడికి పెద్దలందరూ ఇచ్చేసి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాం.
దొడ్డగుంట దొడ్డగుంట వచ్చానండి.
కొంచెం వెనక్కున్నాను కనమ్మా అందరూ.
కావాలి అందరినీ.
ఓకే.
మూడు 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 మొక్కలు.
మరి ఆగు మరి మరి చెప్పాలి కదా ముందు.
మాట్లాడు. సరే. మాట్లాడండి.
ఈరోజు మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ కొణిదెల ఆంజనేయ వరప్రసాద్ ఎలియాస్ చిరంజీవి గారి 70వ జన్మదినోత్సవాన్ని ఈరోజు ఇక్కడ రంగంపేట మండలం దొడ్డిగుంట గ్రామంలో మరి కొండేపూడి నాని గారి ఆధ్వర్యంలో స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించుకోవడం, ఈ కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ల గోవింద్ గారికి, పూర్వపు ఉభయ గోదావరి జిల్లాల జనసేన సమన్వయకర్త శ్రీ రావాడ నాగు గారికి, మండల తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎలుగుబంటి సత్యబాబు గారు, గిరజాల సత్యబాబు గారు, సాయిరామ్ గారు, మిగిలిన వేదిక పైన ఉన్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కూటమి కార్యకర్తలు, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎవరు?
కృషితో నాస్తి దుర్భిక్షం అనే నానుడికి 100కి 200% ఎవరైనా ఉదాహరణ ఉన్నారు అంటే అది మెగాస్టార్ చిరంజీవి గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇటువంటి మహామహులందరూ సినీ పరిశ్రమని ఏలుతున్న నేపథ్యంలో ఎటువంటి నేపథ్యం లేకుండా స్వయం శక్తితో, స్వయం కృషితో అత్యున్నత శిఖరాలని అధిరోహించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక మెగాస్టార్ చిరంజీవి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాటికి పెద్దగా ప్రాచుర్యం లేని డ్యాన్సుల్లో అత్యద్భుతమైన ప్రతిభ కనపరిచి, అదేవిధంగా ఫైటింగ్లో కూడా తనదైన శైలిలో నటించి ముఖ్యంగా అనేక అత్యద్భుతమైన పాత్రలు పోషించడమే కాకుండా సందేశాత్మక చిత్రాల్లో కూడా నటించి ప్రేక్షకుల మన్ననలు అందుకోవడం, బహుశా నందమూరి తారక రామారావు గారి తర్వాత ఆ అత్యున్నత ప్రేక్షకాదరణ పొందిన వ్యక్తి చిరంజీవి గారికి అని కూడా చెప్పక తప్పదు. అదేవిధంగా మరో పక్క సేవారంగం, ముఖ్యంగా రక్తదాన శిబిరాలు కానీ, మదర్ తెరీసా గారిని ఆదర్శంగా తీసుకొని తను సమాజం నుంచి ఒక ఉన్నతమైన స్థితిని పొందాను కాబట్టి సమాజానికి ఎంతో కొంత చేయూతనివ్వాలి, ఆపన్నహస్తం అందివ్వాలి అనే ఒక అత్యుత్తమమైన సంకల్పంతో సేవా కార్యక్రమాలను కూడా ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా సినీ పరిశ్రమలో సేవా రంగానికి ఊపిరి పోసిన మొట్టమొదటి వ్యక్తి చిరంజీవి గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ అత్యున్నతమైన స్థానాన్ని పద్మవిభూషణ్ అవార్డు అందుకోవడం సినీ పరిశ్రమకి ఒక పెద్ద దిక్కుగా ఇవాళ ఉన్న పరిస్థితి. మరి ఆయన వారసులుగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ వీరందరూ సినీ రంగంలో చిరంజీవి గారి వారసులుగా వారంతా వెలుగొందడం జరిగింది. అదేవిధంగా రాజకీయ పార్టీని స్థాపించడం, కేంద్ర మంత్రి హోదాని అధిష్ఠించి తనదైన శైలిలో రాజకీయ రంగంలో కూడా సేవలు అందించిన వ్యక్తి చిరంజీవి గారు. ఇవాళ రాజకీయాలకు దూరంగా సేవా రంగంలో నిమగ్నమవుతూ ఇప్పటికీ కూడా 70 సంవత్సరాల వయసు వచ్చిన ఇప్పటికీ సినిమాల్లో ప్రేక్షకులను అలరిస్తూ ఇవాళ తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా ఉన్న వ్యక్తి చిరంజీవి గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఎటువంటి సపోర్టు లేకుండా తన ప్రతిభ ఆధారంగా, స్వయం కృషి ఆధారంగా మనిషి ఏ విధంగా ఎదగొచ్చు, తను ఎదిగిన తర్వాత 10 మందికి ఏ విధంగా ఉపయోగపడాలి అనేది చిరంజీవి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి మహోన్నత వ్యక్తిత్వానికి ఈరోజు ఇక్కడ ఈ పుట్టినరోజు వేడుకలు జరపడం ఆయన భావజాలానికి అనుగుణంగా ఇక్కడేదో కేక్ కటింగ్ చేయడం కాకుండా సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా చిరంజీవి గారికి ఆలోచన విధానానికి దగ్గరగా, ఆశయాలకి దగ్గరగా కొండేపూడి నాని గారి ఈ కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి రక్తదాన శిబిరం, నేత్ర వైద్య శిబిరం, అదేవిధంగా వైద్య శిబిరం, అనేక కార్యక్రమాల ద్వారా మొక్కలు నాటడం, ఈ కార్యక్రమాల ద్వారా ఇవాళ అత్యద్భుతమైన కార్యక్రమాల్ని నాని గారు ఏర్పాటు చేశారు. ఎవరైతే పేద ప్రజానీకం ఉన్నారో వారికి వైద్య సేవలు అందించడం ద్వారా వారికి ఇబ్బందులు లేకుండా, ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేకుండా చూడాలనే ఒక సదాశయంతో అందున చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం మరొక మారు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, చిరంజీవి గారు ఇదే విధంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని పుట్టినరోజు సందర్భంగా వారికి అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన నియోజకవర్గం చిరంజీవి గారికి సర్వదా కృతజ్ఞతలై ఉండాలి. ఎందువల్లంటే ఆయన రాజ్యసభ సభ్యులుగా ఉన్నప్పుడు మరి మనకి పెదపూడి మండలంలో సంపర గ్రామానికి ఎంపీ ల్యాడ్స్ నుంచి 3 కోట్ల రూపాయలు ఇచ్చి మన అనపర్తి నియోజకవర్గం అభివృద్ధిలో వారు కూడా తన వంతు పాత్ర పోషించినందుకు మరొక మారు ఈ సందర్భంగా ఆ విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ.